సంక్రాంతి పండుగ సందర్భంగా సదాశివపేటలో ఉన్న సెటిలర్లు, ఏపీకి చెందిన వారితో పాటు తెలంగాణలోని వివిధ గ్రామాల, పట్టణాలకు చెందిన ప్రజలకు సదాశివపేట పట్టణ సీఐ వెంకటేష్ పోలీస్ శాఖ పలు సూచనలు చేశారు. ఇండ్లకు తాళాలు వేసి వెళ్లేవారు ముందస్తు జాగ్రత్తగా పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని కోరారు. ఇలా సమాచారం ఇవ్వడం వల్ల పోలీసులు రెగ్యులర్ పెట్రోలింగ్లో ఆయా ఇండ్లపై ప్రత్యేకంగా ఉంచుతారని సీఐ తెలిపారు. అలాగే నేరాల నియంత్రణలో ప్రజల సహకారం ఎంతో కీలకమని ఆయన పేర్కొన్నారు. అదే సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు ఇండ్లలో నగదు, బంగారం, ఇతర విలువైన వస్తువులను ఉంచొద్దని సూచించారు. వాటిని బ్యాంకు లాకర్లలో, ఇతర సురక్షితమైన ప్రాంతాల్లో భద్రపరచుకోవాలని కోరారు. అనుమానాస్పద వ్యక్తులు కాలనీలో తిరుగుతున్నప్పుడు సదాశివపేట పట్టణ పోలీసులకు కానీ 100 డయల్ చేయగలరని సూచించారు. ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చూసుకుంటూ ఉండాలన్నారు. ఇంటి ముందున్న గేటుకు లాక్ లోపల నుంచి వేయాలని సూచించారు. మెయిన్ డోర్కు వేసిన లాక్ కనిపించకుండా డోర్ కాటన్ వేసుకోవాలన్నారు.
పండుగను పురస్కరించుకొని ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సమయంలో హాలిడేస్ ఉన్నందున అందరూ కూడా సొంత ఊర్లకు వెళ్తుంటారు. సొంత ఊర్లకు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ముందస్తుగా ఊరికి వెళ్ళే వాళ్ళు లోకల్ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇస్తే అటు ఏరియాలో పోలీసు వారి పెట్రోలింగ్ పెంచడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రయాణానికి సంబంధించినటువంటి వివరాలు ఎవరు కూడా సోషల్ మీడియాలో ఎవరు షేర్ చేసుకోవద్దు. అదేవిధంగా సీసీ కెమెరాలు ఏర్పరచుకోవాలి. సీసీ కెమెరాలు కూడా వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ మొబైల్లో అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో విలువైనటువంటి బంగారు మరియు వెండి ఆభరణాలు ఉంటే బ్యాంకు లాకర్లో భద్రపరచుకోవాలి. అదేవిధంగా ఈ ప్రయాణాలలో కూడా ఏదైనా గోల్డ్ లేదా మరియు సిల్వర్ ఆభరణాలు వెంట తీసుకెళ్లేటప్పుడు, బస్సులలో బస్సు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, రద్దీ ప్రదేశాలలో అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని గమనించాలి.